वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत् सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत् सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। हाँ हाँ।
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అలాగే
అలాగే కళ్ళు మూసుకుని ఉండి మీ మీద జలం సం- మంత్రం అయిన తర్వాత సంప్రోక్షణ జరుగుతుంది. అప్పుడు కళ్ళు తెరుద్దురు కానీ.
ఉదయం
ॐ आपोष्ठामयो भुवः तान ऊर्जे दधातन महेरणाय चक्षसे।
జలం చల్లండి అమ్మా, జలం చల్లండి.
ॐ यो वः शिवतमो रसः तस्य भाजयते हनः उशतीरिव मातरः। ॐ तस्मा अरङ्गमामौ यस्य क्षयाय जिन्वथ आपो जनयथा च नः।
అంత స్లోగా కాదు, గబగబా చల్లుకుంటూ వెళ్ళాలి.
ఇప్పుడు కళ్ళు తెరిచి మీ యొక్క గా- గురుగారు గాయత్రి మాత ఇంకా చూస్తూ ఉండండి.
కళ్ళు తెరిచి గురుదేవులకి గాయత్రి మాతను ఒకసారి చూడండి. మీకు గురువులు ఉంటే ఆ గురువుని మీరు చూడండి అమ్మా. ఇప్పుడు ఒక పది నిమిషాలు మీకు మా గురువు గారి గురించి, శాంతికుంజ్ హరిద్వార్ గురించి చెప్తాను.
అమ్మ పండిత జమీందారీ బ్రాహ్మణ వంశంలో పుట్టి ఎనిమిదవ ఏట ఆ వేల ఎకరాలను ఉమ్మడి వ్యవసాయానికి కొన్ని వందల గ్రామాలకు పంచారు. వాళ్ళ నాన్న లేదు, ఒకటే ఆస్తి ఇచ్చారు. ఎనిమిదవ ఏట గాయత్రి మంత్ర దీక్ష. అది తీసుకున్నప్పటి నుంచి ఆ ఇచ్చిన మహానుభావుడు పండిత మదన్ మోహన్ మాలవ్య గారు అంటే ఎవరో తెలుసు. అప్పట్లోనే హిందూ బెనారస్ విశ్వవిద్యాలయం పెట్టి లక్ష మంది ఆడవాళ్లకు చదువులు చెప్పించిన, వేదం నేర్పించిన.